సమాజంలో బాలికల పట్ల ఉన్న చిన్న చూపు తొలగిపోవాలని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ ఇఫ్లూ యూనివర్సిటీలో బేటీ బచావో బేటీ పఢావో కార్యక్రమంపై నిర్వహించిన ప్యానల్ డిస్కషన్లో వక్తలు మాట్లాడుతూ లింగ నిష్పత్తిలోనూ మార్పులు రావాల్సిన అవసరం ఉందని అన్నారు. మరిన్ని వివరాలు చూద్దాం. కదా బేటీ పఢావో పథకంపై నిర్వహించిన ఒక కార్యశిబిరంలో పలువురు వక్తలు పాల్గొన్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం పరిధిలోని Indian Council of Social Science Research I C S S R సమన్వయంతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో బాలికల రక్షణ, సాధికారత, వారికి విద్యావకాశాలు కల్పించడం తదితర అంశాలపై ఆసక్తికరమైన చర్చలు జరిగాయి. కార్యశిబిరాన్ని ప్రారంభించిన ఇఫ్లూ తాత్కాలిక ఉపకులపతి ప్రొఫెసర్ సురభి భారతి మాట్లాడుతూ బాలికలకు విద్యావకాశాలు అందుబాటులో ఉండాలని, వారికి మరింత సంరక్షణ, సాధికారత కల్పించాలని సూచించారు. బాలికల పట్ల వివక్ష పూర్తిగా తొలగిపోయి బాలురతో సమానంగా వారిని పరిగణించే రీతిలో సమాజంలో మార్పులు రావాలని ఆమె ఆకాంక్షించారు. ఇందులో మీడియా పాత్ర గణనీయమైందని ఆమె అభిప్రాయపడ్డారు. బాలికలు కుటుంబానికి, సమాజానికి బరువుగా భావిస్తూ భ్రూణ హత్యలకు పాల్పడరాదని ఆమె సూచించారు. ఇందుకు సంబంధించిన అవగాహన కల్పించడంలో మీడియాపై మహత్తర బాధ్యత ఉందని అన్నారు.
Uh, Beti Bachao, Beti Padhao, with the primary aim of uh, looking at uh, promoting girl child education, improving child sex ratio, removing gender discrimination, female feticide, and empowering girls and creating awareness among parents and society on the whole. I understand that the scheme provides financial support, infrastructure development, and media campaigns to ensure the survival and education of girl child. The research undertaken by my colleagues, I am sure, will show you what more needs to be done to propagate and support this scheme, in addition to showcasing how much this scheme has benefited the girl child within a southern metropolitan city like Hyderabad.
I C S S R director B Sudhakar Reddy మాట్లాడుతూ సమాజానికున్న చిన్న చూపు వల్ల బాలికలు విద్యకు దూరమై రాణించలేకపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. లింగ నిష్పత్తిలోనూ మార్పులు రావాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా బేటీ బచావో బేటీ పఢావోపై నిర్వహించిన చర్చలో Times of India assistant editor Sribala, Doordarshan deputy director news Suprashanti Devi, Akashvani programme executive Nihara Kanate మాట్లాడుతూ బాలికల సమగ్రాభివృద్ధికి కృషి చేయడంలో మీడియాపై గురుతర బాధ్యత ఉందని అన్నారు.
కార్యశిబిరంలో భాగంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో బేటీ బచావో బేటీ పఢావో పథకం అమలు తీరుపై నిర్వహించిన సర్వే ఫలితాలను project principal investigator professor T Samson, director professor Revathi Srinivas వెల్లడించారు. ఈ పథకంపై మరింత అవగాహన పెరగవలసిన అవసరం ఉందని, ప్రజల్లో బాలికల పట్ల మరింత మార్పు రావాల్సిన అవసరం ఉందని సర్వే ఫలితాలు వెల్లడించాయని తెలిపారు. అంగన్వాడీ సిబ్బంది, ప్రభుత్వ ఉపాధ్యాయులు, విద్యార్థినులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Bureau report, Doordarshan news.